ఫ్రెండ్స్, అండర్ గ్రౌండ్ లోపల డక్కులు, సిమెంట్ లోపల ఎట్లా చూస్తున్నారు, అన్నీ ఏమేమి జరుగుతుంది. ఇది పవర్ గ్రిడ్ పవర్ గ్రిడ్కి సంబంధించిన లైట్లు, ఎలక్ట్రికల్ లైన్స్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు లోపల ఎట్లా ఉంటుంది అనేది చూస్తున్నారు. ఈ అండర్ గ్రౌండ్ నుంచి cables, underground water, drinking water మొత్తం అంతకుముందు నీళ్ళు నిలబడే ఫ్రెండ్స్. ఇంత లోతులో ఇప్పుడు ఇవన్నీ హైట్ చేసి మొత్తం బ్రిడ్జి కడుతున్నారు ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి ఈ అంతకుముందు నిలబడ్డ వాటర్ ఇప్పుడు నిలబడుతుంది ఫ్రెండ్స్. ఎంత వర్షాలు పడ్డాయి, అన్ని పడ్డాయి. వీటి ద్వారా ఈ పాలవాగు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళిపోయే విధంగా ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. అది మీరు లోపల కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు దాకా చూపించడం మీకు కావాలని ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వర్క్ లాక్కుండా జరుగుతుంది కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా జరుగుతుంది చూస్తారు కదా ఫ్రెండ్స్. పా ఈ పాలవాగు పాలవాకు సంబంధించిన బ్రిడ్జి సంబంధించిన వర్కులు ఈ చుట్టూ రాజధాని చుట్టూ ఒక సేఫ్టీ కెనాల్ లాగా ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా సేఫ్టీ వాటర్ మొత్తం ఎటువంటి వరదలు వచ్చినా కెనాల్ నుంచి ఆ వాటి దగ్గర నుంచి అండర్ గ్రౌండ్ డెక్కల నుంచి ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జికి పాలవాగు బ్రిడ్జికి సంబంధించి అన్ని ఏర్పాటు చేస్తున్నారు బ్రిడ్జికి సంబంధించిన మీటర్లు ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది ఇప్పుడు దాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. అట్లాంటి కొత్త వాళ్ళు కూడా నా వీడియో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్న వాడిని స్టార్టింగ్లో ఉన్న మీరు చేసే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర అప్డేట్. మళ్ళీ పాలవాగు దగ్గర ఏం వర్కులు జరుగుతున్నాయి ఏంది, తర్వాత ఈ డక్కులు సిమెంట్ డక్కులు ఏంది, ఈ డక్కులు ఉపయోగం ఏందనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. ఆ సిమెంట్ డక్కులు ఇవన్నీ ఇక్కడ అంతకుముందు ఇక్కడ ఈ రాజధాని ఈ మన కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేసులో గత ప్రభుత్వం పాలన గుర్తుగా నిలబడిన నీళ్లు పట్టించుకోపోవటము, నిలబడిన వాటరు, చేపల చెరువును హేళన చేయటం అవన్నీ దృష్టిలో పెట్టుకొని అది ఒకందుకు వాళ్ళని హేళన చేయటం మనకు ఒక మంచిదే ఫ్రెండ్స్. అది దృష్టిలో పెట్టి అది దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం నీళ్లు నిలబడకుండా దానికి సంబంధించిన అండర్ గ్రౌండ్ నుంచి భూమి లోపల నుంచి పెద్ద పెద్ద భీములు వేసి ఈ వర్కులు ఈ రాజధానిలో భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఛాలెంజ్గా తీసుకొని కూటమి ప్రభుత్వం పనులు చేపట్టిన ఫ్రెండ్స్. పెద్ద పెద్ద సిమెంట్ డక్కులు కట్టి ఆ డక్కుల నుంచి ఎంత వర్షపు నీరు వచ్చినా ఎంత వరదలు వచ్చినా కూడా ఎటువంటి రాజధానులు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈ సిమెంట్ డక్కుల ద్వారా అవన్నీ మొత్తం రిజర్వాయర్లకు చేరేలాగా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇది ఇంజనీర్ల ప్రతిభ, కూటమి ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు ఐకానిక్ టవర్ దగ్గర విజువల్స్, ఓన్లీ విజువల్స్ ఫ్రెండ్స్. ఇదంతా ఈ వెనకాల ప్లేస్ ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్స్ వెనక వెనకాల వచ్చే ప్లేస్ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వర్కులు జరుగుతున్నాయి. సిమెంట్ డక్కులు అంతా అన్ని ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. దగ్గర ఐకానిక్ టవర్స్ విజువల్స్ చూడండి ఫ్రెండ్స్ మీరే ఒకసారి మొత్తం visuals friends. Only iconic tower దగ్గర విజువల్స్ మీకు మీ దీని గురించి ఇంకంతా మీకు తెలిసిందే. ఓన్లీ విజువల్స్ ఫ్రెండ్స్, వర్కులు అయితే అక్కడ ఆగట్లేదు, మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఐకానిక్ టవర్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్ దగ్గర వర్క్స్ అప్డేట్, బ్రిడ్జికి సంబంధించిన మెటీరియల్, వాగుకు సంబంధించిన వర్కులు ఇది మూడు రెండు మూడు నాలుగు ఐదు ఒకటి రెండు టవర్స్ మధ్యన ఈ పాలవాగు నిర్మాణం జరుగుతుంది. పాలవాగు నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. దగ్గర వర్కులు ఏం ఆగకుండా చూడండి ఫ్రెండ్స్. సెంటరింగ్ వర్కులు, పరంజా వర్కులు అవన్నీ రెడీ చేసుకుని నెట్ కాంక నెక్స్ట్ కాంక ఇది tower rod four tower four దగ్గర రాడ్ బెండింగ్, అదే మన సెంటరింగ్ పరంజాలంటే ఏర్పాటు చేసుకున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ప్లారీ గోడ కంటిన్యూ వర్కులు జరుగుతుంది. అది లోగడ నుంచి మీకు చెబుతున్నాను. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ వర్క్ల అప్డేట్ ఇక్కడ ఓన్లీ విజువల్స్ ఫ్రెండ్స్, వర్క్ల అప్డేట్ చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ మీకు visuals update. Tower number five friends, మీరు చూస్తున్నారు టవర్ నెంబర్ ఫైవ్ వర్కులు ఫాస్ట్గా జరుగుతున్నాయి. మీరు చూడండి ఫ్రెండ్స్, టవర్ నెంబర్ ఫైవ్ చూడండి friends. Please like subscribe friends, please like. Tower number five friends, tower number five దగ్గర వర్క్లు అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి, మీరే చూస్తున్నారు. చూడండి friends, please like subscribe friends. Friends నేను ఎప్పుడు చెప్పితే కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నాను. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో మీరు ఎంతమందికి ఎంత హెల్ప్ చేస్తుంటారు. అట్లా నా వీడియోలు చూసి లైక్ చేసి కొత్త వాళ్ళు కూడా లైక్ చేసి నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పుడు మర్చిపోను. Please like subscribe friends, please like subscribe friends. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఐకానిక్ టవర్స్ అప్డేట్ ఫ్రెండ్స్. మీకు ఐకానిక్ టవర్స్ మొత్తం తెలుసు. ఓన్లీ విజువల్స్ అప్డేట్ వర్క్లు ఎట్లా జరుగుతున్నాయి ఏందనేది కోసం మీకు చూపిస్తున్నా friends. Please like subscribe friends. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వర్క్లు అయితే ఏం ఆగట్లేదు, చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు టవర్ నెంబర్ ఐదు ఇది ఫ్రెండ్స్. ఇక్కడ వర్క్లో పరిస్థితి. Please like subscribe friends. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వర్క్లు ఎట్లా జరుగుతున్నాయి అనేది మీకు చూపిస్తాను.